ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఈ ఉపమానం చెప్పింది ఎవరో? స్వయాన యేసయ్య. యేసు ప్రభు చెప్పాడు. చదవండి ఎక్కడ? తొమ్మిది.
తామే నీతిమంతులని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను.
ఆ ఆ ఆ కొందరితో ఆయన, ఆయన అంటే ఎవరో? యేసయ్య. యేసయ్య ఈ ఉపమానం చెప్తున్నాడు, ఉపమానం చెప్తున్నాడు. పరిసయ్యుడు శాస్త్రుడు సుంకరి పరిసయ్యుడు గురించి చెప్తున్నాడు. యేసయ్య చెప్తున్న మాట, స్వయంగా యేసయ్య చెప్తున్న మాట, నీతిమంతుడి గురించి అనీతిమంతుడి గురించి. మరి ఈ సుంకరి ఏ సాక్ష్యం పొందాడు? ఏం ఏ సాక్ష్యం పొందాడు?
నీతిమంతుడని.
పదమూడు.
పద్నాలుగో అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి.
అతని కంటే ఇతడు. రాజుగారు రెండో భార్య మంచిదంటే మొదటి భార్య. ఇప్పుడు అతని కంటే ఇతడు నీతిమంతుడు అంటే అతనేమయ్యాడు? నీతిమంతుడు కాదు. ఇప్పుడు ఈయనేమయ్యాడు? నీతిమంతుడు అయ్యాడు. చేసిన చిన్న ప్రార్థన, ఒప్పుకున్న ఒప్పుకోలు, తగ్గించుకున్న తగ్గింపగలిగిన జీవితం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. తగ్గింపు కలిగిన జీవితాన్ని దేవునికి కనపరిస్తే నా దేవుడు నేనేం చేస్తాడు తెలుసా? హెచ్చిస్తాడు. ఆమేన్. వెంటనే సాక్ష్యం పొందాడుగా. సమాధానం వెంటనే వచ్చిందా? లేట్ అయిందా? సమాధానం వెంటనే వచ్చిందా? లేట్ అయిందా? వెంటనే చెప్పాడా నీతిమంతుడా లేదా? ఎందుకు వచ్చింది అనుకుంటున్నా? దేవుని ఎదుట తగ్గింపు కలిగిన జీవితాన్ని కనపరుచుకుంటే నా దేవుడు నీకు త్వరగా సమాధానం ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా, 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 హల్లెలూయా. త్వరగా సమాధానం ఇస్తాడు. తగ్గింపు కలిగిన జీవితం అండి. దేవుని ఎదుట, సంఘం ఎదుట, సంఘ కాపరి ఎదుట నీవు తగ్గించుకుని తగ్గింపగలిగిన జీవితాన్ని కనపరిస్తే నా దేవుడు వెను వెంటనే జవాబిస్తాడు. వెను వెంటనే నీకు తగిన సమాధానం చేత, నీకు తగిన ఆశీర్వాదం చేత నా దేవుడు హెచ్చిస్తాడు.